సుందరాయ శివాంగా మంగళాయ మహోజిశై సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామివారి సన్నిధానంలో మాఘశుద్ధ తృతీయ శనివారం శతభిష నక్షత్రం ఫిబ్రవరి ఒకటవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాలు గురువారు దానికి తగినంచి సంప్రదాయ వస్తు పెద్ద సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన విషయం చేసి సంప్రదాయ వస్తుధారణతో ధారణతో ప్రకృతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పనుషత్పారాయణం ఇవి ప్రముందు సేవాకారం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణు పురాణం విష్ణుపురాణం క్షేత్రమాహాత్మ్యం వరాపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాతవర్గోష్ఠీ తీర్థం యోగం అయిన తర్వాత చుట్టు సన్నిధంలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత రేడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగురువారు ఆయా సేవలకి తిరిగిన ప్రశ్న చెల్లించి సంప్రదాయ వస్తధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన్ వేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు సహస్రనామార్చన ఆలయంలో జరుగుతుంది తగిన దగ్గర చేయించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వామి కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు దానికి తగిన రుసుకుని సంప్రదాయ వస్తధారణతో పడుపుల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాటమంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్న అవుతుంది